మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో దినమును మన జీవితంలో పొడిగించినటువంటి దేవదేవునికే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభు యొక్క పరిశుద్ధ నామములో ఈ దినము దైవవాక్యాన్ని వినటానికి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ జీవితాల్లో ప్రభు ఇంకను ఆశీర్వదించి ఆత్మలో ఎదుగుచున్న కొలది అన్ని విషయాలలో ప్రభు వర్ధిల్ల చేసి ఫలప్రదముగా మార్చునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మంచి మాటని ధ్యానం చేద్దామండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం, దయచేసి తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, కావున దేహమందునను దేహం విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగుల అపేక్షించుచున్నాను. నిజమే, దైవజనుడి యొక్క అపేక్ష ఏమిటంటే దైవజనుడి యొక్క అపేక్ష ఏమిటంటే ప్రేమైనటువంటి వారలారా, ఈ దేహములో ఉన్న ఈ దేహం విడిచిన ఏ పరిస్థితి అయినా తన జీవితంలో ఆయనకు ఒక అపేక్ష ఉంది. అందుకే Second Corinthians fifth chapter ninth వర్డ్లో అంటున్నాడు, ఈ దేహములో ఉన్నను ఈ దేహం విడిచినను. అంటే అర్థం ఏమిటి అంటే, బ్రతికున్న చనిపోయిన బ్రతికున్న చనిపోయిన దైవజనుని యొక్క హృదయ వాంఛ ఏమిటంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి, దేవునికి ఇష్టడుగా ఉండాలి అని ఆయన అపేక్షించుచూ ఉన్నాడు. చాలామందికి ప్రేమైనటువంటి వారులరా చాలా రకాలైనటువంటి అపేక్షలు కలిగి ఉంటారు. లేకుంటే అపేక్ష అంటే ఇంకొక మాట ఏమిటంటే ఆశ కలిగి ఉంటారు, ఇష్టపడతారు. చాలా రకాలైన అపేక్షలు వారి వారి జీవితాలలో కలిగి ఉంటారు. కొంతమందికి ధనము కావాలనే అపేక్ష, కొంతమందికి పేరు ప్రఖ్యాతులు కావాలని అపేక్ష, కొంతమంది ఉన్నతమైనటువంటి పదవులలో ఉండాలనే అపేక్ష, మరి కొందరికి ప్రేమైనటువంటి వారులరా బాగా ఉన్నత చదువులు చదవాలనేటటువంటి అపేక్ష. ఏది ఏమైనప్పటికీ మన అపేక్ష ఏమై ఉన్నది? దైవజనుని యొక్క అపేక్ష ఏమిటంటే దేవునికి ఇష్టనిగా నేను ఉండాలి, బ్రతికున్నా మరణించినా నేను దేవునికి ఇష్టనిగా ఉండాలని దైవజనుని యొక్క అపేక్ష అయి ఉన్నది. నిజమే, ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, మనము ఆత్మ సంబంధమైన సంగతులు కలిగిన వారిమైతే లోకానుసారమైనటువంటి సంగతులను మనం అపేక్షించం. అందుకే ప్రసంగి ప్రేమైనటువంటి వారులరా తన ప్రసంగి గ్రంథములో ఐదో అధ్యాయం దయచేసి పదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఓ మంచి మాటని ప్రసంగి గ్రంథకర్త రాస్తున్నాడు. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందుడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందుడు. ఇది వ్యర్థమే. ఏం అపేక్షించుచున్నాం మనం? ద్రవ్యమా, ధనమా, లేకుంటే పదవా, లేకుంటే ఈ లోక సంబంధమైనటువంటి సంగతులను మనం అపేక్షించుచున్నామా? నేనంటాను, మనము ఈ లోక సంబంధమైన సంగతులను అపేక్షించడం వలన ఒకరోజు మనము భంగ భంగపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ స్థితి రాకమునిపే మనం ఏం చేయాలంటే ఆత్మ సంబంధమైన సంగతుల యొద్ద మన జీవితాలను కట్టుకోవాలా. ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తుంటే యెహెజ్కేలు గ్రంథములో ముప్పై మూడవ అధ్యాయము దయచేసి ముప్పై ఒకటో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా ఇంకొక అపేక్షను చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారిలో ఏమిటి ఆ అపేక్ష అంటే ముప్పై మూడవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం, నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నీ జనులైనట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తించరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపరుచుదురు కానీ వారి హృదయము లాభమును అపేక్షించుచున్నది. నిజమే, ఇక్కడ ఇంకొక మంచి మాట రాస్తున్నాడు. కొందరి హృదయాలు దేనిని అపేక్షించుతున్నదంటే లాభమును అపేక్షించుతున్నారు. చాలామంది దేవుని నమ్ముకున్నామని చెప్పుకుంటున్నారు కానీ, దేవుని సన్నిధికి వస్తున్నామని చెప్పుకుంటున్నారు కానీ, వాక్యం వింటున్నామని చెప్పుకుంటున్నారు కానీ, దేవుని వా మాటల ప్రకారం నడిపించబడుతున్నామని చెప్పుకుంటున్నారు కానీ, దాని వెనుక ఏముందంటే లాభమును అపేక్షించుతున్నారు అని స్పష్టంగా రాసింది. నిజమే, నువ్వు యేసు ప్రభు వారిని ఎందుకు నమ్ముకుంటున్నావు? ఆయన పాదాల చెంతకు ఎందుకు వస్తున్నావు? ఎందుకు రక్షించబడ్డావు? ఎందుకు మారు మనసు పొందావు? ఎందుకు నీ ఆత్మీయ జీవితంలో ఓ క్రమమైనటువంటి పద్ధతి నా జీవితంలో కావాలని ఎందుకు వచ్చావో తెలుసా? పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని. కానీ కొందరైతే వాక్యాన్ని వినేటటువంటి వాళ్ళు కూడా, ప్రభు సన్నిధిలో నిలిచిన వారు కూడా, రక్షించబడిన వారు కూడా ఎందుకు వస్తున్నారట? లాభమును అపేక్షించుచున్నారు. యేసు ప్రభు దగ్గరికి వెళితే ఏదో జరుగుతుంది, ఏదో మేలు జరుగుతుంది, ఏదో మంచి జరుగుతుంది, కీడు నుంచి తప్పించబడతాం, శాపము నుంచి తప్పించబడతాం, దరిద్రత నుంచి తప్పించబడతాం, రోగము నుంచి తప్పించబడతామనే స్వభావముతో ప్రభు దగ్గరికి వస్తున్నారు. కానీ వారి హృదయములో లాభమును అపేక్షించుతున్నారు. నీ అపేక్ష ఏమిటి ఈరోజు? ధనమును అపేక్షిస్తున్నావా, లేకుంటే లాభమును అపేక్షించుతున్నావా? దైవజనుడు హృదయ వాంఛ ఏమిటంటే, ఆయన అపేక్ష ఏమిటంటే, నేను మరణించినా నేను బ్రతికి ఉన్నా, ఈ శరీరములో ఉన్నా, ఈ శరీరమును విడిచినా నేను ప్రభువుకి ఇష్టునిగా ఉండాలి అని నాకు అపేక్ష కలిగి ఉన్నాడు. దేవునికి ఇష్టమైన సంగతులు నా జీవితాల్లో కావాలి, ఆయనకి నేను ఇష్టుడిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని దైవజనుడైనటువంటి పౌలు చాలా చక్కటి మాట చెబుతున్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో ఈ అపేక్ష కలిగి ఉండాలి. అందుకే సంఘానికి, కొరింథీ సంఘానికి దైవజనుడు ఓ సువిశేషమైనటువంటి మాటలు రాస్తూ ఉన్నాడు. మనం ఏ అపేక్ష కలిగి ఉన్నాం ఒకసారి మనలను మనం ప్రశ్నించుకుందాం.
వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇశ్రాయేలీలలో ప్రియమైనటువంటి వారులరా, ఐగుప్తు దేశం నుంచి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో ఇదిగో వచ్చేసి ఆ యెరికో కోటగోడల దగ్గరకు వచ్చి ముందుగానే దైవజనుడు హెచ్చరిస్తున్నాడు, ఆ యెరికోలో ఏది కనపడ్డా కానీ మీరు చేత్తో ముట్టుకోవద్దు, మీరు దాన్ని ఎంత మాత్రం అపేక్షించొద్దు అంటే, ప్రియమైనటువంటి వారులరా, ఆకాను అనేటటువంటి వాడు వెండిని చూడగానే, బంగారం చూడగానే, షీనారు వస్త్రాలను చూడగానే వీనికి ఎక్కడ లేని ఆశ హృదయంలో రేగి ఆ బంగారమును, ఆ వెండిని, ఆ షీనారు వస్త్రాలని అపేక్షించి వాటిని తీసుకుని వెళ్ళి చాటు చాటుగా తీసుకుని వెళ్ళి తన గుడారములో గుంట దొవ్వి గుంటలో పెట్టేశాడు. ఇదిగో ఈ పనిని బట్టి ఇశ్రాయేలీయుల వారందరి మీదకి శాపం వచ్చింది. కారణం ఏమిటి? కొంతమంది జీవితాలలో దేవుని మాట విన్నట్టుగానే ఉంటారు కానీ వినరు. వారికి ఇష్టమైనవి దేవుడు వద్దన్నవి వారి కన్నుల ఎదుట నిలిచినప్పుడు వాక్యానికి లోబడరు. వాక్యానికి లోబడకుండా దేవుని మాట విన్నట్లుగానే ఉంటారు కానీ వాక్యానికి లోబడకుండా, దైవ చిత్తానికి లోబడకుండా వ్యర్థత వైపు నడిపించబడి శాపాన్ని కొని తెచ్చిపెట్టుకుంటున్నారు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో దేవుడు నీ జీవితంలో ఏదైతే వద్దన్నాడో, ఏదైతే చెయ్యకూడదన్నాడో, దేవుడు ఏదైతే నీ జీవితంలో ప్రియమైనటువంటి వారులారా అనుమతించటం లేదో, ఆ అనుమతించని వద్దన్న సంగతులను మనం విడిచిపెట్టాలా. ఆకాను వలె వ్యర్థమైనవి అపేక్షించటం వల్ల ఏం జరిగిందో మనకు తెలుసు. ఇశ్రాయేలీయుల వారందరూ రాళ్లతో ఆకానును, ఆకాను పిల్లల్ని, ఆకాను కుటుంబంలో ఉన్న చిన్న పిల్లలతో సహా రాళ్లతో కొట్టి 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 చంపారు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో దేవుడు మన జీవితంలో ఏదైతే వద్దంటున్నాడో, ఏదైతే అనుమతించట్లేదో, ఏదైతే ఆయన కోరుకోవట్లేదో, ఏదైతే ఆయనకి ఇష్టము కాదో, ఆ ఇష్టము కాని సంగతులను మనం విడిచిపెట్టి దేవుని సన్నిధిలో దైవ చిత్తానికి లోబడినటువంటి వారిమై, దైవా దైవాపేక్ష కలిగినటువంటి వారిమై, నిజమే, ఆ అపేక్షతోనే మన ఆత్మీయ జీవితాలు నడిపించబడాలి. కానీ వ్యర్థమైన వాటిని మనం ఎంత మాత్రము మన జీవితంలో అనుమతించకూడదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, అందుకంటున్నాడు, నేను దేవునికి ఇష్టుడనై ఉండాలని మిగుల అపేక్షించుచున్నాను అంటున్నాడు దైవజనుడు. మరి నీ అపేక్ష ఏమిటి? సంఘానికి వస్తున్నావు, దేవుని సన్నిధిలో నిలుస్తున్నావు, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిని అంటున్నావు, రక్షించబడ్డానంటున్నావు, కానీ నీ అపేక్ష ఏమిటి? ఏం అపేక్షిస్తున్నావు? ఆడికెళ్తే ఏం జరిగింది, ఏడకెళ్తే ఏం జరిగింది, ఇక్కడికి వెళ్తే ఏం జరిగిందో. నువ్వు వెళుతున్నావు మంచిదే, కానీ అక్కడికి వెళితే ఏదైనా జరిగిందేమో. దా లాభాపేక్ష, లాభాపేక్షతో నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తున్నావు. కానీ ప్రభువుకు నేను ఇష్టుడను, నేను ఇష్టురాలనై ఉండాలి అనేటటువంటి అపేక్ష కొంతమందిలో కనబడట్లేదు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో మనము ప్రభువుకి ఇష్టులమైతే చాలండి. అందుకే దేవదూతలు చెబుతున్నారు. దేవదూతలు ఏమని చెబుతున్నారు? ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అంటున్నారు. ఆయనకు మనం ఇష్టులమైతే ఆ అపేక్ష, నేను నా ప్రభువుకు నేను ఇష్టుడునుగా ఇష్టురాలిగా మార్చబడాలన్న అపేక్ష నీలో ఉంటే నీవు వెళుతున్న ప్రతి మార్గములో నీ జీవితములో నీకు సమాధానము, నీకు మేలు, నీకు క్షేమం కలుగుతుంది. లేదు నాకు ఈ ప్రభు దగ్గరికి వస్తే ఏదో జరిగిద్ది అని ఒకవేళ లాభాపేక్షతో వస్తున్నావేమో, జాగ్రత్త. మనం లాభాపేక్షతో కూడినటువంటి సంగతులను ఆశించి కాదు ప్రభు దగ్గరికి రావాల్సింది. నేను ఆయనకి ఇష్టురాలుగా, నేను ఆయనకి ఇష్టునిగా ఉండాలని ప్రభు పాదాల చెంతకు రావాలా. నిజమే, ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, చాలా మందిలో చాలా మందిలో లాభాపేక్షతోనే వస్తున్నారు, ధనాపేక్షతోనే వస్తున్నారు, అప్పులు తీరిపోతాయని వస్తున్నారు, పిల్ల పెళ్ళయిద్దని వస్తున్నారు, స్థలం కొనుక్కుంటామని వస్తున్నారు, ఇల్లు కట్టుకుంటామని వస్తున్నారు, ఓ పెళ్ళి ఉద్యోగం వస్తుందని వస్తున్నారు.
లాభాపేక్ష కాదు, ధనాపేక్ష కాదు, నేను దేవునికి ఇష్టునిగా ఇష్టురాలిగా ఉండాలి అనేటటువంటి అపేక్షతో నువ్వు ప్రభు పాదాల చెంతకు రాగలిగితే చాలు. నా దేవుడు నీ జీవితంలో నీవు కోరిన దానికంటే, నీవు అనుకున్న దానికంటే అత్యధికమైన కార్యాలు చేస్తాడు. బైబిల్ అదేగా చెబుతుంది, మనం అడుగున దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు చేయుటకు మన దేవుడు శక్తిమంతుడు. ఆ విధముగా ప్రభు మన జీవితంలో చేయాలి అంటే, మన జీవితంలో ఏ అపేక్ష కలిగిన వారిమై ఉండాలి అంటే వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులరా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక దయచేసి పద్నాలుగవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము మొదటి వాక్యం, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించుడి, ఆత్మ సంబంధమైన వరములను అపేక్షించుడి. మనకు తెలుసు, విశ్వాస జీవితంలో ఏం కావాలంటే ఏం కావాలా? ఫలాలు కావాలా, ఆత్మ ఫలాలు కావాలా, ఆత్మ వరాలు కావాలి. చాలామంది మోసపోతున్న సంగతి ఏమిటంటే, నేను ప్రార్థన చేస్తే ఏదో ఒకటి జరగాలి, సంథింగ్ will happen ఆశపడుతున్నారు. నేను చచ్చనగల పడాల, అనగల పడాల అని చాలామంది ఈ ఆత్మ సంబంధమైన వరాలని కోరుకుంటున్నారు, కానీ ఆత్మఫలాలు కోరుకోవట్లే. నేనంటాను, ఒక చెట్టుకి ఒక చెట్టుకి ప్రేమైనటువంటి వారలరా ఫలం వస్తేనే అది వరముగా మార్చబడుతుంది. నీ జీవితంలో ఫలముందా? ఫలముందా? ఆత్మీయ ఫలాలు ఉన్నాయా? ఏమిటి ఫలాలు? ప్రేమ, సంతోషం, సమాధానం. ఆ గలతీయులకు రాసిన పత్రికలో రాయబడిన మంచి మాటలే కదా ఇవన్నీ. ఇవన్నీ ఉన్నాయా?
ఈ వరములను మనం ఏం చేయాలంటే ఈ సంగతులను ఆసక్తితో అపేక్షించాల. ఆత్మ సంబంధమైన వరములను, ఆత్మ ఫలములను మనం ఆసక్తితో అపేక్షించగలిగిన అనుభవములోనికి రావాలి మనము. అందుకే దైవజనుడు చక్కటి మాట చెబుతున్నాడు సంఘానికి, మనము బ్రతికినను మరణించినను మనము దేవునికి ఇష్టముగా మార్చబడాలి అని వాక్యం సెలవిస్తుంది. ఏ అపేక్ష? ఆత్మ సంబంధమైన అపేక్ష. ఇంకొక మాటను చూపించి నేను ముగిస్తా. పేతురు రాసినటువంటి మొదటి రెండవ పత్రిక దయచేసి, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక దయచేసి మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము అట్లాగనే పన్నెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రేమైనటువంటి వారిలో పేతురు రాసినటువంటి మూడవ అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో రాయబడిన మంచి మాట పదకొండు పన్నెండు రెండు కలిసే ఉంటున్నాయి. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రవులుకొని లయమైపోనట్టు, పంచభూతముల మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుడి. మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. నిజమే, ప్రభు యొక్క రాకడ కొరకు మనము ఆశతో అపేక్షించాలా. ఈ లోకంలో ఉన్న వాటి కోసం చాలా ఆశతో అపేక్షిస్తూ ఆశతో ఎదురు చూస్తాం, అది సంపాదించి సంపాదించాలని. కానీ మనం విశ్వాసి విశ్వాసి ఒక దేవుని బిడ్డ తన జీవితంలో అపేక్షించవలసిన సంగతులు ఏమిటంటే, ఒకటి ఆత్మ సంబంధమైన సంగతులను అపేక్షించాలా, రెండవది ప్రభు యొక్క రాకడను గూర్చిన అపేక్షతో మనం నిలిచి ఉండాలని దైవజనుడు పేతురు గారు ప్రేమినటువంటి వారిలో చాలా మంచి మాటలను దేవుని బిడలమైనటువంటి మనకి హెచ్చరిస్తున్నాడు. నేనంటాను, ఆత్మ సంబంధమైన సంగతులను అపేక్షించి అట్లాగనే ప్రభు యొక్క రాకడ కొరకు అపేక్షతో జీవిద్దాం. ప్రేమైనటువంటి వారిలో ఇట్లాగ మన జీవితాన్ని కొనసాగించినట్లయితే మనము బ్రతికినను చనిపోయినను దేవుని చిత్తమైన వారిమైతే, ఆయనకి మరి ఇష్టలుగా ఉండాలని అపేక్ష కలిగిన వారిమైతే ఒక దినమున మనము ప్రభు యొక్క రాకడలు ఎత్తబడి ఆయనతో పాటు సదాకాలము నిలిచి దో ధన్యులమై ఆయన శ్రేష్టమైన రాజ్యములో ప్రవేశించుదుముగాక. దయచేసి తలలో వంచుదాం, కళ్ళ ముందు ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్ర. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, రాత్రి మరొకసారి పాదాల చెంతకు వస్తున్నాం. మీ కృపను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి మరో దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ దినమంతా కాపుదల దయచేయండి. మా బిడ్డల యొక్క పని బాటలో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు చాలిన దేవుడు వండి కృప దయచేయండి. అపవాది క్రియలను తొలగించండి. అయ్యా, మేము మరణించినను బ్రతికినను నిశ్చయముగా మీకు ఇష్టమై ఉండునట్లుగా, అట్టి అపేక్ష కలిగిన వారి మే మేము జీవించున్నట్లుగా అట్టి కృపాధన్యతతో నింపమని, మీ రాజ్యమును గూర్చినటువంటి అపేక్ష, ఆత్మ సంబంధమైన సంగతులను గూర్చిన అపేక్ష కలిగిన వారిమే మీ సన్నిధులు అంతవరకు నిలుచు కృపదాయిచ్చి బలపరచమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము, ఆత్మ సంబంధమైన అపేక్ష, ఓ ప్రభు రాకడను గుర్చినటువంటి అపేక్ష కలిగిన వారిమే ఆయన రాజ్యము కొరకు సిద్ధపరిచి దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.